హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ మహేష్ని. ప్రజెంట్ వచ్చేసి మనకి గేర్ బాక్స్లో టాప్ గేర్లో బండి అనేది స్ట్రక్ అయిపోయింది అనమాట. అది ప్రాబ్లం అనేది ఎలా క్లియర్ అనేది మీకు చెప్తాను. మన పెద్ద గేర్ వేసే రాడ్డు దీనికి కనెక్టింగ్ ఉంటుందండి. 16 17 బోల్ట్ వస్తే బోల్ట్ దిగిన ఇలా కనిపిస్తుంది. ఆ గేర్ రాడ్ బూట్ కూడా దీనికి గేర్ బాక్స్ కనెక్ట్ అయి ఉంటుందండి. ఇది 4 బోల్ట్లు ఉంటాయి. ఈ బోల్ట్ తీసిన తర్వాత ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఇలా ఉంటుంది. నేను ఆల్రెడీ లోపల గేర్ వీల్స్ అనేది టాప్ గేర్ స్ట్రక్ అయిపోయిన తర్వాత నేను తీసేసాను పూర్తిగా. చూడండి, ఇలా చేస్తున్నాను గడపార తీసుకొని. అంటే గేర్లు అనేది టాప్ గేర్లు అయిపోయింది అనమాట. నేను నోటలు చేసేస్తున్నాను పూర్తిగా. గేర్లు అనేది మనకి ఇక్కడ టాప్ గేర్ ఉంటుందండి. ఈ ప్లేస్ నుంచి మనం ఇలా చేసుకోవాలన్నమాట. కింద నుంచి చేతిగా చేతులతో కానీ దేంతో అవ్వదు. చూడండి, గేర్లు అనేది నేను నోటలు చేస్తున్నాను. ఓకే, నోటలు అయిపోయింది. నేను చూస్తున్నాను అనమాట. ఫార్వర్డ్ అంటే సెకండ్ గేర్ ఫస్ట్ గేర్ వేసి ఒకసారి ఫోర్త్ టాప్ గేర్ చూస్తున్నాను. Rod fourth. Okay అండి, పర్ఫెక్ట్, పర్లేదు. ఓకే, నోటలు చేసేసాను. ఇప్పుడు మనకి దీనిపైన వచ్చేసి మనకి ఐరన్ గ్యాస్ కిట్ వచ్చిందండి. ఓకే ఫ్రెండ్స్, నోటలు అయితే చేసేసాను. ప్రజెంట్ వచ్చేసి మనకి ఆ గేర్ బాక్స్ పైన మనకి గేర్ రాడ్ ఓపెన్ చేసేటప్పుడు ప్యాకింగ్ అనేది చినిగిపోయింది అనమాట. మనకు ఒకటి ఐరన్ గ్యాస్ కిట్ వచ్చింది, తర్వాత మనకి ఇలా పేపర్ గ్యాస్ కిట్ ఒకటి వచ్చింది. ఐరన్ గ్యాస్ కిట్ బాగానే ఉంది కానీ మనకి పేపర్ గ్యాస్ కిట్ చినిగిపోయింది అనమాట.
ఫోటో పెట్టి చూడురా పైన.
దాని గురించి నేనేం చేస్తున్నానంటే మనకి ప్యాకింగ్ కానీ ఇప్పుడు దొరకాలంటే దొరకడం చాలా కష్టం, టైం పట్టింది బాగా.
ఆ అంచు వరకే చూడు, వేరేది ఏం చూడ మాకు మొత్తం మట్టి పడేది మళ్ళీ.
అందుకని నేను ఎమర్జెన్సీగా మాకు అనాబండి పేస్ట్ తెప్పించుకున్నాను. తెప్పించేసి నీట్గా ప్యాకింగ్ పెట్టుకునేసి అనాబండి పెట్టేసి పెట్టేస్తాను. ఎందుకంటే ఆయిల్ లీకేజ్ వస్తుందండి లేదంటే, అందుకని అంత రిస్క్ పడకూడదు. ఖచ్చితంగా ఇలా చేసుకోవాలన్నమాట.
ఏయ్ పోయి మా.
లేదంటే ఆయిల్ లీకేజ్ అయిన తర్వాత చాలా ఇబ్బంది పడతాం అనమాట.
ఆ పేస్ట్ పోస్తున్నాం.
ఏయ్
మా ఏప్రిల్ అంటే నేర్చింది. అన్ని బూతులు వస్తాయి చిన్నోడికి. ఏందో పాటమ్మా నేను ఏందని ఒక రోజు కొట్టిన, ఒక రోజు కొడితే వాళ్ళు ఊరికి పడగ అని పెట్టింది. తిరగలే ఎగరటమే. అది నేనేం దొరక కొట్టినరా అంటే, ఇదేనమ్మా నేను వాడిని ఊరికి కొట్టు
అది పాట పిల్లలు ఈ అమ్మాయి కూడా చూసింది సెల్లు డెంగే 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 ఆ పాట. నేను కూడా అది వరకు అదే అనుకోండి. తర్వాత చూపి.
చూపించినాక నా పానం తిరుగుతుంది.
పిల్లలు ఎగురుతున్నారు.
ఆ పిల్లలు అసలు అందంగానే లేరు, కర్రగా.
నాకు ప్యాకింగ్ అనేది దొరకదండి. ఎమర్జెన్సీ కోసం నేను కొంచెం అనాబండి వేసుకుని నీట్గా పెట్టుకుంటున్నాను. నాకు అనాబండి పెట్టుకోకపోతే ఏంటంటే ఆయిల్ లీకేజ్ వచ్చిన తర్వాత కొంచెం ఇబ్బంది అవుతుంది అనమాట. ఖచ్చితంగా ఆయిల్ లీకేజ్ అనేది అవుతుంది. దాని గురించి అనాబండి పేస్ట్ అనేది ఖచ్చితంగా యూజ్ చేసుకుంటున్నాను జాగ్రత్తగా. ఒకటికి రెండు సార్లు చూసుకుంటాను అనమాట. మళ్ళీ ప్యాకింగ్ అనేది కూర్చోపోతే ఆయిల్ లీకేజ్ వస్తుంది కాబట్టి.
అదే మూతి కడిగి పెట్టుకొని
పో.
కోడికొస్తుంది. ఒకరోజు నేను ట్రై చేసా, అసలు కుగిలేదు ఏంది నాకు అట్టు కాదు అరుగు. ఏం స్వామి 60. అయ్యో, సైకిల్కు 300 ఇవ్వాలంట. ఆహా, అడుగుతావా? పంట పంట ఇవ్వాలి, అడుగుకో. మా అబ్బాయికి నిన్న 200 ఇచ్చినంట. అవును, 300 ఇవ్వాలి, అడుక్కొని కట్టు. ఎవరు అయితే అది మాట 5ంటికి ఏమన్నా ఉండాలి. అతను అమ్మాయికి ఇచ్చిపోయా. ఊరుకోలేక రిమ్మెత్తి రిమ్మెత్తి దిగుబడి కుక్కను పడ్డట్టు
రిమ్మెందుకు ఎక్కిరు?
అవి తినాయి. ఈడేం చేసిండు, పైన పెట్టేయాలి ఫ్యాన్ ఎక్కడ ఉండి వల్ల పైన ఉండి ఇల్లని పిల్లలు బడి పోతారు, తీసేద్దాం.
అరే గ్యాస్ కట్ కూడా వేద్దామా ఐరన్ ప్లేట్కి పైకి? మళ్ళీ చెమ్మ వచ్చిద్దాం.
దానికే ఒకసారి.
ఓకే ఫ్రెండ్స్, గ్యాస్ కిట్ ప్యాకింగ్కి పూర్తిగా నేను అనబండి నీట్గా పెట్టేసుకున్నాను అనమాట. చూడండి, అవసరం లేదు కానీ ఆయిల్ లీకేజ్ ఏదైనా భయం. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నోటలు అనేది ఇలా ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ మళ్ళీ కలుసుకుందాం. Thank you so much.